కేసీఆర్ రాజకీయ కుట్రలో పావులుగా మారొద్దంటూ తీవ్ర ఆరోపణలు చేశారు ప్రభుత్వ విప్ డోర్నకల్ MLA RamChandra Naik. విభజించి విభేదాలు సృష్టించాలనుకునే వారి కుట్ర కుట్రలు తిప్పి కొడదామంటూ అన్నారు. సంయమనంతో సమైక్యంగా అభివృద్ధిని సాధిద్దామని పిలుపునిచ్చారు.
లంబాడ ఆదివాసీ సోదర సోదరిమణులందరికీ నమస్కారం. మిత్రులారా, అనాదిగా మన జాతి కొండల్నే గుడులుగా, బండల్నే దేవుళ్ళుగా, ప్రకృతి అడవులనే దేవతలుగా, వాగులు వంకలు గోమాతలనే సిరి సంపదలుగా భావించి వాటినే ఆరాధిస్తూ వేలాది సంవత్సరాలుగా పురిటి నొప్పులు తీస్తూనే మన మన జీవన ప్రమాణాలని పెంచుకుంటూ దినదినాభివృద్ధిని సాధిస్తూ వారి వారి సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ ఇప్పటికీ అడవుల్లోనే, కొండ కోనల్లోనే, వాగు వంకల్లోనే వారి జీవన జీవితాన్ని సా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా నూటికి తొంభై ఐదు శాతం పైన మన జాతి బిడ్డలు అభివృద్ధికి నోచుకోకుండా ప్రభుత్వ ఫలాలకు, సంక్షేమ పథకాలకు ఆమడ దూరంలో ఉన్నారు. ఇలాంటి తరుణంలోనే టీఆర్ఎస్ లాంటి రాజకీయ పార్టీ మనకిచ్చిన వాగ్దానాలు విస్మరించడం కోసం పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తుందని, మన సప్లాన్ నిధులు దారి మరల్చడానికి అమాయక గిరిజన తెగల మధ్య వారి స్వార్థ రాజకీయాల కోసం రెండు వేల పదహారులో అటు ఆదివాసీలకు ఇటు లంబాడ సోదరుల నాయకులకు విడివిడిగా ఆర్థిక సహాయాన్ని అందించి వారికి లక్షలాది ప్రజలతో కృత్రిమ ఉద్యమాల్ని నడిపించి ఆ జాతుల మధ్య ఘర్షణ వాతావరణాన్ని సృష్టించి కొంతమంది అమాయక ప్రజల ప్రాణాలు పుట్టన పెట్టుకున్నారు. రెండు వేల పద్దెనిమిది నుండి గిరిజనులకు ఎలాంటి సబ్సిడీలు ఇవ్వకుండా ఓవర్సీస్ స్కాలర్షిప్లు కానీ, బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించకుండా ఏజెన్సీ ఏరియాలో ఇవ్వాల్సిన వివిధ రిజర్వేషన్ ఫలాలు ఎగ్గొడుతూనే ఈనాడు కేసీఆర్ గారి కుటుంబంతో కుటుంబంలో మొదలైన లక్షలాది కోట్ల అవినీతి సొమ్ము పంపకాల కోసం, అలాగే వారి వారి రాజకీయ వారసత్వం కోసం రగులుతున్న చిచ్చును కప్పిపుచ్చుకోవడానికి, తెలంగాణ ప్రజల్ని దృష్టి మరచడానికి మళ్ళీ ఇప్పుడు గిరిజన ఆదివాసీ సంఘాలని రెచ్చగొట్టి ఇరువైపుల గిరిజన జాతుల్లో ఘర్షణ వాతావరణాన్ని సృష్టించే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. తెలంగాణ రాష్ట్ర గిరిజన లంబాడ ఆదివాసీ సోదర సోదరిమణులందరికీ నమస్కారం. మిత్రులారా, అనాదిగా మన జాతి కొండల్నే గుడులుగా, బండల్నే దేవుళ్ళుగా, ప్రకృతి అడవులనే దేవతలుగా, వాగులు వంకలు గోమాతలనే సిరి సంపదలుగా భావించి వాటినే ఆరాధిస్తూ వేలాది సంవత్సరాలుగా.